rajtharun case వ్యవహారం రచ్చరచ్చ అవుతోంది. అతడి ప్రేమ వ్యవహారం పరస్పరం దాడులు చేసుకునే స్థాయికి చేరుకుంది. అతడి ప్రియురాలు లావణ్య న్యాయం కోసం పోరాటం చేస్తుండగా తాజాగా జీ తెలుగు న్యూస్ ఛానల్లో డిబేట్కు వచ్చిన ఆమె ఆర్జే శేఖర్ బాషాపై దాడి చేశారు. చెప్పు తీసుకుని అతడిపై విసిరికొట్టారు. దీంతో న్యూస్ స్టూడియోలో గందరగోళ వాతావరణం ఏర్పడింది. వెంటనే జీ న్యూస్ ఛానల్ సిబ్బంది స్పందించి వారిద్దరిని వేరు చేశారు. అనంతరం వారిద్దరి మధ్య వాడివేడి చర్చ జరిగింది. ప్రేమించి పెళ్లి చేసుకుంటానని మోసం చేసినట్లు హీరో rajtharun పై లావణ్య అనే యువతి పోలీసులకు ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. తనకు న్యాయం చేయాలని నార్సింగ్ పోలీసులను ఆశ్రయించడంతో ఈ వివాదం మొదలైంది. ఆమె విషయమై rajtharun న్యాయ పోరాటం చేస్తున్నట్లు ప్రకటించాడు. అయితే లావణ్య మాత్రం rajtharunను కలిసేందుకు ప్రయత్నాలు చేస్తోంది. ఇటీవలి అతడి సినిమా ప్రచార కార్యక్రమంలోనూ లావణ్య రచ్చ చేసింది. ఈ వివాదంపై మొదటి నుంచి పూర్తి స్థాయిలో కవరేజ్ చేస్తున్న జీ తెలుగు న్యూస్ తాజాగా గురువారం లావణ్య శేఖర్ బాషా మధ్య డిబేట్ నిర్వహించింది. లావణ్య తన వాదన చేస్తూ తనకు న్యాయం కావాలని కోరింది. అయితే లావణ్య చరిత్ర ఇది అంటూ శేఖర్ బాషా పలు ఆరోపణలు చేశారు. rajtharunతో పరిచయం, ప్రేమ వ్యవహారాలతో పాటు ఇతరులతో లావణ్య సన్నిహిత సంబంధాలు కలిగి ఉన్నారని ఆరోపించారు. ఈ ఆరోపణలపై ఖండిస్తూ తన వాదన వినిపిస్తున్న లావణ్య డ్రగ్స్ వ్యవహార విషయంలో మాత్రం తీవ్రంగా స్పందించారు. చిన్నపిల్లలకు కూడా డ్రగ్స్ ఇప్పించారని శేఖర్ బాషా ఆరోపించడంతో లావణ్య తీవ్ర ఆగ్రహానికి గురై వెంటనే చెప్పు తీసి విసిరారు. శేఖర్ బాషాపై కాకుండా పక్కకు ఆ చెప్పు పడింది. తనపై దాడికి పాల్పడడంతో శేఖర్ బాషా వెంటనే పైకి లేచి లావణ్యతో వాగ్వాదానికి దిగారు. ఒక స్థాయిలో చేయి పట్టుకుని దాడి చేయబోగా వెంటనే జీ న్యూస్ సిబ్బంది స్పందించి వారిద్దరిని వేర్చేశారు. భౌతిక దాడులు వద్దు, కూర్చొని ఎంతైనా మాట్లాడదామని వారించారు. ఈ క్రమంలో మనస్తాపానికి గురైన లావణ్య కన్నీటి పర్యంతమయ్యారు. తీవ్రస్థాయిలో రోదిస్తూ డిబేట్ నుంచి వెళ్లిపోయారు.